One earth one health నినాదంతో యోగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. రాష్ట్రంలో 2 కోట్ల మంది, జిల్లాలో 11 లక్షల మంది యోగా సాధనకు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. హెల్తీ వెల్తీ హ్యాపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాధనకు సీఎం చంద్రబాబు కృషి, ఎంపీ వేమిరెడ్డి. జిల్లాలో 7,000 ప్రదేశాలలో యోగాంధ్ర కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్. యోగా నిత్య జీవితంలో భాగం కావాలని, యోగాతో సంపూర్ణ ఆయురారోగ్యాలు సమకూరుతాయని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమాన్ని నెల్లూరు పరిధిలోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో అధికారులు వైభవంగా చేపట్టారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పాల్గొని యోగాపై ప్రజలకు అవగాహన కల్పించారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆయుష్ విభాగం ఆధ్వర్యంలో చేపట్టిన యోగా సాధనలో పాల్గొని యోగాసనాలు వేశారు. అనంతరం పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 2015 జూన్ 21వ తేదీన యోగా దినాన్ని ప్రారంభించారని, అప్పటి నుండి నిరవధికంగా జూన్ 21న ప్రతి సంవత్సరం యోగా దినోత్సవ వేడుకలను జరుపుకోవటం జరుగుతుందన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఈ ఏడాది వన్ ఎర్త్ వన్ హెల్త్ నినాదంతో ముందుకు వెళ్తున్నామన్నారు. ఈ ఏడాది యోగాకు రాష్ట్రంలో 2 కోట్ల మందికి పైగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారని, జిల్లాలో 11 లక్షల మంది రిజిస్టర్ చేసుకున్నారని అన్నారు. జిల్లాలో దాదాపు 7,000 ప్రాంతాల్లో యోగా సాధన చేస్తుండడం గొప్ప విషయమన్నారు. యోగా వల్ల హెల్త్, వెల్త్ మరియు హ్యాపీనెస్ ఏర్పడుతుందన్నారు. యోగా వల్ల కొన్ని శారీరక రుగ్మతలను దూరం చేసుకోవచ్చని అభిప్రాయపడ్డారు. తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి వారి పిల్లలకు యోగాసనాలు నేర్పించాలని సూచించారు. అంతర్జాతీయ స్థాయిలో యోగా ప్రాచుర్యం పొందిందని, ఇతర దేశాలు కూడా యోగా కార్యక్రమాలను నిర్వహిస్తున్నాయన్నారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున జిల్లాలో యోగా కార్యక్రమాలు నిర్వహించిన జిల్లా యంత్రాంగాన్ని ఆయన అభినందించారు. యోగా వల్ల శరీరంలోని ప్రతి అవయవాలు కదిలి మంచి ఆరోగ్యాన్ని అందిస్తాయన్నారు. ఆసుపత్రులకు వెళ్లాల్సిన అవసరం ఉండదని, దైనందిన జీవితంలో ప్రతిరోజు యోగా సాధన చేయాలని ఆకాంక్షించారు. జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన యోగాంధ్ర కార్యక్రమాన్ని జిల్లా స్థాయిలో 7,000 ప్రదేశాలలో సంసిద్ధులైన యోగా ట్రైనర్లతో ఈరోజు నిర్వహించుకోవటం గొప్ప విషయమన్నారు. జిల్లాలో సుమారుగా 11 లక్షల మంది నమోదు చేసుకోవటం జరిగిందన్నారు. డివిజనల్ స్థాయిలో మరియు మండల, గ్రామ స్థాయిలో యోగా కార్యక్రమాలు నెల రోజుల పాటు నిర్వహించుకోవటం జరిగిందన్నారు. ఈ రోజు సుమారుగా 10,000 మంది ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో యోగా కార్యక్రమంలో పాల్గొన్నారని వివరించారు. స్థానిక శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో నెల రోజుల పాటు నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమాలు చరిత్రలో సువర్ణ అక్షరాలతో నిలిచిపోతాయన్నారు. అంతర్జాతీయ స్థాయిలో యోగాకు ప్రాచుర్యం వచ్చిందన్నారు. ఈ కార్యక్రమానికి జిల్లా మైక్రో ఇరిగేషన్ ప్రాజెక్ట్ అధికారి శ్రీనివాసరావు వ్యాఖ్యాతగా వ్యవహరించగా, జిల్లా నోడల్ అధికారిగా sports authority officer RK Yathiraju వ్యవహరించారు.
శ్రీమతి సెలీనా, శ్రీమతి అరుణ సారథ్యంలో యోగాసనాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎవెన్యూ స్కూల్ విద్యార్థులు సహస్ర, లయశ్రీ, జనన్య తదితరులు నిర్వహించిన యోగా విన్యాసాలు ఆహుతులు విశేషంగా అలరించాయి. అదేవిధంగా Guinness Book of World Record holder Aruna నిర్వహించిన ఏకపాద పద్మాసనం అలరించింది. కార్యక్రమం అనంతరం యోగా కోఆర్డినేటర్ ప్రసన్న కుమార్, ట్రైనర్లు సుకన్య, శైలజ, పద్మజ, ప్రసూన, గాయత్రి, ప్రసన్న తదితరులను గౌరవించి మొమెంటోలు అందజేశారు. కార్యక్రమంలో జిల్లా SP Krishnakanth, RTC zonal chairman Sanapareddy Suresh Reddy, joint collector Karthik, municipal commissioner Nandan, DRO Uday Bhaskar, AYUSH శాఖ అధికారి గోవిందప్ప, జిల్లా పరిషత్ ముఖ్య కార్యనిర్వహణాధికారి మోహన్ రావు, రాష్ట్ర సివిల్ సప్లైస్ డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి, మాజీ మేయర్ భానుశ్రీ, టీడీపీ నాయకులు కేతంరెడ్డి వినోద్ రెడ్డి, వివిధ శాఖల అధికారులు, విద్యార్థిని విద్యార్థులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇన్హేల్ మిడిల్. స్లోగా ఎక్సేల్ చేస్తూ హ్యాండ్స్ని డౌన్ చేసేయండి. Inhale up. Exhale down. Inhale up. Tadasana. So మన బాడీని కంప్లీట్గా మనం స్ట్రెచ్ చేస్తాం అన్నమాట. Join your both the legs. Hands ని చెస్ట్ లెవెల్లో స్ట్రెచ్ చేసి ఉంచి లాక్ చేయండి. Lift your legs also up. Stand on your toes. Maintain 1, 2, 3, 4, 5. Slowly exhale. Down your legs. 1, 2, 3, 4 and 5. Slowly 9 and 10. స్లోగా శ్వాసను పీలుస్తూ హ్యాండ్స్ పైకి లిఫ్ట్ చేసి లైట్గా స్ట్రెచ్ ఇచ్చిన తర్వాత drop down your hands. Relax with your breath. 1, 2, 3, 4 and 5. Inhale, lift your body up. Relax your left foot. అరచేతిని చూస్తూ ఉండండి. 1, 2, 3, 4 and 5. Slowly inhale, come up. Turn your right foot, right leg relax చేయండి. లెగ్స్ అనేది అలా ప్లేస్ చేసి ఉంచగలగాలి. మ్యాక్సిమం నేల మీదకి ఎంత క్లోజ్గా పెట్టగలిగితే అంత క్లోజ్గా పెట్టండి. 1, 2, 3, 4 and 5. స్లోగా లెగ్స్ని స్ట్రెచ్ చేస్తాం. ఇప్పుడు మనం వజ్రాసనంలో బ్యాక్ బెండింగ్ చేద్దాము. వృష్ట్రాసనం.
మీరు హ్యాండ్స్ క్రాస్ చేసిన తర్వాత హెడ్ని కొంచెం లిఫ్ట్ చేయండి. ఆటోమేటిక్గా మీ చెస్ట్ అనేది ఎక్స్పాండ్ అవుతుంది. It's very good for your respiratory tract. Oxygen levels. 5. స్లోగా హ్యాండ్స్ పైకి లిఫ్ట్ చేయండి. ఎక్సేల్ చేస్తూ హ్యాండ్స్ని డౌన్ చేసేసేసి వజ్రాసనం నుంచి బయటకు వచ్చేసేయండి. See back side. 1, 2, 3, 4, left. 1, 2, 3, 4 and 5. Inhale. Take a deep inhalation. స్లోగా ఒక round inhale deep. Exhale completely. Slowly exhale చేస్తూ బాడీని డౌన్ చేసేసేయండి. 4 and 5. Slowly put your legs down with exhalation. Hands release చేసేసేయండి. Breath. 1, 2, 3, 4 and 5. Slowly bring your body. 2, 3, 4 and 5. Slowly bring your leg. 3, 4 and 5. Slowly exhale, bring your head down. Hands ని ఇంటర్లాక్ రిలీజ్ చేయండి.
1, 2, 3, 4, 5, 9, 10. Slowly relax. లేదా నాడీ శుద్ధి ప్రాణాయామం అంటాము. నాడీ శుద్ధి. Breathe in again, right nose. Close your right nose. Breathe out, left nose. Breathe in again, right nose. Close your right nose. Breathe out. Slowly breathe in deeply. Close your left nose. Completely breathe out right nose. Slowly breathe out. Breathe in. Close your mouth. Slowly breathe out. Completely breathe out. Now relax. Last time అంటే కంప్లీట్గా సౌండ్ అయిపోయిన తర్వాత మళ్ళీ బ్రీత్ ఇన్.
ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేది మనం ఈ కాసేపు కూర్చున్నప్పుడే మనకు అర్థమవుతుంది. ఏది చేస్తే మనం ఇతరులకు బాధ కలగకుండా ఉంటుందో అది మాత్రమే మనం చేయాలి. Slowly come to conscious. మీ రెండు హ్యాండ్స్ని కళ్ళు తెరవకుండా చెస్ట్ లెవెల్లో నమస్కార ముద్రలో పెట్టుకోండి. ఎండింగ్ ప్రేయర్ అండి. అందరూ పలకండి. ఓం సర్వే మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
అంజలి పతంజలికి ప్రభాతాంజలి. పార్వతీ పరమేశ్వరుల తాండవాలాస్యాల సంయోగములలో యోగ విద్యా వెలుగులెరిగిన వేల శిరసుల ఆదిశేషుడు, గరిక యోగినికి ఉదయించిన నాగదేవుడు పతంజలికి అంజలి అంజలి పతంజలికి ప్రభాతాంజలి. అంజలి అంజలి పతంజలికి యోగాంజలి. ఎనిమిది అంగములకు యోగ స్నానమే యోగ సూత్రం. నేత్రమెరుగని పవిత్రాత్మకు యోగ శుద్ధిగా యోగ సూక్తం. ఆసనాలకు యోగ ముద్రలు శ్వాస
స్థాయిలో ఒక సువర్ణాక్షరాలతో నిలిచిపోతుందని చెప్పని భావిస్తూ పాల్గొన్న వారందరికీ నా శుభాకాంక్షలు.
యోగా డే మన ఈ కార్యక్రమం యోగాంధ్రగా మనందరం పాల్గొని చేయడం చాలా సంతోషం. దాదాపు 2 లక్షల మంది, 2 కోట్ల మంది రిజిస్టర్ చేసుకున్నారు మన రాష్ట్రంలో. మన నెల్లూరు జిల్లా నుంచి 11 లక్షల మంది రిజిస్టర్ చేసుకున్నారు. 7,200 పాయింట్స్లో ఈరోజు యోగా జరిగింది మన జిల్లాలో. దానికి మన కలెక్టరు, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అందరినీ కూడా అభినందిస్తున్నాను. మీ అందరికీ తెలుసు, రాష్ట్రంలో మన ముఖ్యమంత్రులు 3 పదాలు వాడేది హెల్త్, వెల్త్ జరుగుతుంది. ప్రతి ఒక్కరిని, ప్రతి తల్లిదండ్రుల్ని కూడా కోరుకునేది మీ పిల్లల్ని యోగా నేర్పించాలని కోరుకుంటూ మీ అందరూ వచ్చిన దానికి జిల్లాలో ప్రతి ఒక్కరికి ఈరోజు యోగాలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
తొందరగా రావాలి. అలాగే శ్రీమతి యాంకరింగ్ చేసింది ఇందాక శ్రీమతి అరుణ గారు, శ్రీమతి అరుణ గారు. తర్వాత శ్రీమతి సుకన్య యోగా ఇన్స్ట్రక్టర్ చిరంజీవి, దయచేసి 1 by 1 రండి. హేమిత, చిరంజీవి సహస్ర, చిరంజీవి డైసీ, అలాగే చివరిగా గౌరవనీయులు district sports officer Yogandhra 2025 Nellore జిల్లా నోడల్ ఆఫీసర్ గారు గౌరవ శ్రీ ఆర్కే యతిరాజు గారు. Please claps. Okay Yathiraju గారు ప్లీజ్.
ఈ కార్యక్రమం జిల్లా యంత్రాంగం తరపున మన జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ ఐఏఎస్ గారు, అలాగే జె కార్తీక్ ఐఏఎస్ గారు ఎంతో మరి ప్రశంసనీయులు ఈ సందర్భంగా. ఎందుకంటే ఈ రోజు ఇంత చక్కటి కార్యక్రమాన్ని వన్నె తెచ్చినటువంటి జిల్లా యంత్రాంగం.
లో జరుపుకుంటున్నాము. దానికి ప్రతిష్టాత్మకంగా జిల్లాలో 5,000 మందితో మన ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో హానరబుల్ ఎంపీ గారు కూడా పాల్గొన్నారు. సో జిల్లాలో ఇప్పటి వరకు లాస్ట్ ఒక 30 రోజులు హానరబుల్ సీఎం గారి ఆదేశాల మేరకు సుమారుగా 10 లక్షల మంది దాకా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఈ రోజు పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ అన్నీ కూడా మనం అప్లోడ్ చేసుకొని ఖచ్చితంగా సీఎం గారు ఎయిమ్ ప్రకారము గిన్నెస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో ఆంధ్ర యోగా పేరు మీద ఆంధ్ర పేరు నమోదు చేయాలని ఆ ఉద్యమంతో మనందరూ యాక్టివ్గా పార్టిసిపేట్ చేసుకున్నారు. అదేవిధంగా జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క సుమారుగా ఒక 25 నుంచి 30 లక్ష మందిలో ఆల్మోస్ట్ 1/3 ఆఫ్ the population ఈ కార్యక్రమంలో పాల్గొన్న దీనికి మీ అందరికీ కూడా మళ్ళీ ఒకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
చాలా అద్భుతంగా రాష్ట్రం అంతా కూడా జరిగింది. దాదాపు 2 కోట్ల మంది రిజిస్టర్ చేసుకున్నారు. ప్రతి జిల్లాలో కూడా ఈ యాక్టివిటీ మన నెల్లూరు జిల్లాలో ఎట్లా జరిగిందో అట్లే జరిగింది. దాదాపు 1 లక్ష స్పాట్స్లో ఈ కార్యక్రమం జరిగింది. మన జిల్లాలో 11 లక్షల మంది రిజిస్టర్ అయ్యారు. 7,200 స్పాట్స్లో ఈరోజు యోగా జరిగింది. ఇక్కడ మన ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో అద్భుతంగా చేశారు కార్యక్రమం. డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ని మెచ్చుకోవాలా. మీరు చూస్తున్నారు, యోగా అనేది మన అందరికీ కూడా ప్రతిరోజు మనం నిద్ర ఎట్టబోతున్నామో ప్రతి ఒక్కరికి కూడా నిద్ర అవసరం. అట్నే యోగా కూడా ప్రతి ఒక్కరు హెల్త్ కాన్షియస్లో ఉన్న వాళ్ళందరికీ యోగా అనేది ఖచ్చితంగా మన మైండ్కి స్ట్రెంగ్త్ ఇస్తుంది. ప్రతి ఒక్కరూ చేయాలని ఆశిస్తున్నాను, చేస్తారని కూడా ఆశిస్తున్నాను. ఇది ఈ 2015లో మన ముఖ్యమంత్రి, మన ప్రైమ్ మినిస్టరు యుఎన్ఓకి ప్రపోజల్ ఇచ్చి ఇంటర్నేషనల్ యోగా డే అనేది స్టార్ట్ అయిందే 2015లో ఆయన ప్రోద్బలంతోనే. సంవత్సరాల్లో ఇంకా కంట్రీస్, ఎక్కువ కంట్రీస్ దీంట్లో పాల్గొని ఎక్కువ మంది కూడా యోగా అనేది ప్రాధాన్యత ఇస్తున్నారు. మన దేశంలోనే కాదు, ఇంటర్నేషనల్. అది చాలా గొప్ప విషయం. ఎందుకంటే యోగా హెల్త్ వైజ్, హెల్త్ అనేది చాలా ముఖ్యం. ఈరోజు మనం యోగాతోటే హాస్పిటల్స్ కానీ ఇటువంటివి కూడా మనకి హెల్త్ వైజ్ చాలా తగ్గద్దు కూడా. మంచి బాడీలో ఎటువంటి ఆరోగ్యం పరంగా ఒకటి నేను కోరేది, యోగా చేయండి, చేయాలా. వన్ ఎర్త్ వన్ హెల్త్ అనే థీమ్తో ఈ సంవత్సరం ఈ కార్యక్రమం జరిపారు. ప్రతి సంవత్సరం కూడా ఒక థీమ్ అనేది ఉంటుంది. One earth one health అనే దానికి.